పూజా సామాగ్రి ఏర్పాటు చేయడం జరిగింది. కళ్యాణోత్సవానికి ముందుగా స్వామివార్లకు పుష్పార్చన నిర్వహించవలసిందిగా ఆయా క్షేత్రాల నుంచి విచ్చేసిన అర్చక బృందాన్ని కోరుతున్నాం.
సుబ్రహ్మణ్యేశ్వర భగానికి. అందరూ హరోం హర అనాలి. సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి, వట్రివేలు మురుగనికి, వట్రివేలు మురుగనికి, ఆరుముగనికి, సుబ్రహ్మణ్యునికి
హరోహర. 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 హరోహర.
హరోహర.
ఓం
ధ్రువంతే రాజా వరుణో
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః శృణ్వన్నోతిభిః సీదసాదనో. ఓం శ్రీ మహాగణపతయే నమః. వాయుస్వేదసి గదృగః సంవత్సరో విషో వర్ణైః నిత్యాస్తేన జనాస్తవ. సుబ్రహ్మణ్యోగం సుబ్రహ్మణ్యోగం సుబ్రహ్మణ్యో.
ఒక్కసారి అందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి, ఈరోజు karthika masam, అందున పరమేశ్వరుడి నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం, మంగళవారం, విశేషమైన సంకటహర చతుర్థి. మంగళవారంతో కలిసి వచ్చే సంకటహర చతుర్థి చాలా విశేషం. అందున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చాలా శ్రేష్టమైనటువంటిది. ఆ సుబ్రహ్మణ్య క్షేత్రాలే దిగి వచ్చాయి. మీ అందరి చేత సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన జరుగుతోంది, సంకల్పం జరుగుతోంది. ఒక్కసారి మీ గోత్రం మనస్సులో చెప్పుకోండి. మీ యొక్క ఇంటి పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లను ఒక్కసారి స్మరణ చేసుకోండి. గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య తత్కుమారస్య కుమార్యాః మమ సహ కుటుంబం అనుకోండి అందరూ కూడాను. సహ కుటుంబానాం ప్రతి ఒక్కళ్ళు నమస్కార ముద్ర పెట్టి సంకల్పం చెప్పండి. అందరూ కూడా సంకల్పం చెప్పండి.
ఓం శివాభ్యాం నమః, గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ప్రసన్నవదనం
భూమ్యాదిఊర్ధ్వలోకస్య ఉపర్యస్తు దివాకరః దశ ప్రణవ సంయుక్తః త్రిధా దేవ పునః పునః నాసికాగ్రేంగుల్ట్రైః పాపేట్యం పాపనాశనం ప్రాణాయామపి తం ప్రోక్తం ఋషభిః పరికల్పితో. ఓం శివాయ నమః. మమో వాక్తే సమస్త దురిత ద్వారా పరమేశ్వర ప్రీత్యర్థ శివాభ్యాం నమః.
శ్రీ
శివ శివః శంభోః ఆజ్ఞయా ప్రవర్తమానస్య ద్వితీయపరార్ధే వైవస్వతమన్వంతరే కలియుగే జంబూద్వీపే భరతఖండే దక్షిణే పార్శ్వే
ఆద్య బ్రహ్మణః శ్వేతవరాహ కల్పే అష్టావింశతితమే ప్రథమే పాదే భారతవర్షే మేరోః శాలివాహన సకాబ్ధే
అస్మిన్ వర్తమానే వ్యవహారికే ప్రభవాది షష్ట్యాः మధ్యే మంగళ క్రోతినామ సంవత్సరే దక్షిణాజనే శరదృతౌ కార్తీక మాసే
సంవత్సరాణాం
కృష్ణపక్షే
మంగళ చతుర్థ్యాం సుమతితో వాసరాः భౌమవాసరసంయుక్తాయాం ఆరుద్రా నక్షత్రం యుక్తాయాం శుభయోగ శుభకరణ శుభయోగ శుభకరణ ఏవం గుణ సకల షడ్గుణ విశేషేణ విశిష్టాయామస్యా వర్తమానాయా మంగళ విశేష సంకటహర చతుర్థ్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య గోత్రోద్భవస్య వల్లీ దేవసేనా సమేత షణ్ముఖ స్వామినాః పరిపూర్ణ కృపాకటాక్షేణ.
అందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి సంకల్పాన్ని చెప్పండి. ఓం మమ అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అఖండ ధనధాన్య వస్తువాహన పుత్రపౌత్ర అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం మమ జాతకరీత్యా గోచారరీత్యా జాతకచక్రే సమస్త నవగ్రహ దుర్దోష పీడా పరిహారార్థం విశేషతః కుజగ్రహ మంగళగ్రహ కుజదోష నివారణార్థం రాహుకేతుదోష సర్పదోష నివారణార్థం శ్రీవల్లి శ్రీదేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం కార్తీకమాస ఆరుద్ర నక్షత్ర అంగారక సంకటహర చతుర్థి శుభ సమయే యథాశక్తి సుబ్రహ్మణ్య స్వామి పూజాం అహం కరిష్యే. శిరస్సు వంచి సుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం చేసుకోండి. మీ మనస్సులో ఉన్న కోరికలు కోరుకోండి. స్వామివారి అనుగ్రహం కలగాలని కోరుకోండి. తదంగ ధ్యానం.
ఓం సింధూరారుణమిందుకాంతివదనం కేయూరహారాదిభిః దివ్యైరాభరణైర్విభూషితనో స్వర్గాది సౌఖ్యప్రదో అంబోజాభయ శక్తి కుక్కుడధరో రక్తాంగరాగోజ్వలో సుబ్రహ్మణ్యముపాస్మహే ప్రణమతాం భీతి ప్రణాసోద్యతో. వందే సింధూరగాంధిం శరవిభనభవో శ్రీమయూరాదిరూఢో షడ్వక్త్రం దేవసేనం మధురపుదనయా వల్లభం ద్వాదశాక్షో శక్తిం బాణం కృపాణం ధ్వజమభిజగతా చాపభయం సవ్యహస్తై చాపం వజ్రం సరోజం కడగమవిదరో శూలమన్యైర్దధానో. వల్లీ దేవసేనా సమేత షణ్ముఖ శివసుబ్రహ్మణ్య స్వామినే నమో నమః. ధ్యాయామి సకలారాధనీ సువర్చితం.
మీ అందరి ముందు స్వామివారి సుబ్రహ్మణ్య స్వామి విగ్రహములున్నాయి. పుష్పములతో ప్రతి ఒక్కరూ ఆ సుబ్రహ్మణ్య స్వామిని అర్చిస్తూ ఉండండి. ఓం సుబ్రహ్మణ్యాయ నమః, ఓం స్కందాయ నమః అంటూ పూజ చేస్తూ ఉండండి.
ఓం హాం సాం సోం శరవణ భవ సుబ్రహ్మణ్యాసనాద నమః.
ఓం సాం సోం శరవణ భవ సుబ్రహ్మణ్యమూర్తయే నమః.
ఓం సాం సోం శరవణ భవ సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం సాం స్కందాయ నమః.
ఓం గుహాయ నమః. ఓం షణ్ముఖాయ నమః. ఓం పాలనేత్రసుధాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం పింగళాయ నమః. ఓం కృత్తికాసూనవే నమః. ఓం శిఖివాగనాయ నమః. ఓం ద్విషడ్భుజాయ నమః. ఓం ద్విషణ్నేత్రాయ నమః. ఓం శక్తిధరాయ నమః. ఓం విజితాయ ప్రభంజనాయ నమః. ఓం దారకాసురసంహారిణే నమః. ఓం రక్షోబల విమర్దనాయ నమః. ఓం మత్తాయ నమః. ఓం ప్రమత్తాయ నమః. ఓం ఉన్మత్తాయ నమః. ఓం సురసంగ సురక్షకాయ నమః. ఓం దేవసేనాపతయే నమః. ఓం ప్రాజ్ఞాయ నమః ఓం కృపాలవే నమః ఓం భక్తవత్సలాయ నమః ఓం ఉమాసుదాయ నమః ఓం శక్తిధరాయ నమః ఓం కుమారాయ నమః ఓం క్రౌంచధారణాయ నమః ఓం సేనాన్యే నమః
ఓం అగ్నిజన్మనే నమః ఓం విశాఖాయ నమః ఓం శంకరాత్మజాయ నమః ఓం శివస్వామినే నమః ఓం
గణస్వామినే నమః ఓం సర్వస్వామినే నమః ఓం సనాతనాయ నమః ఓం అనంతశక్తదే నమః ఓం అక్షోభ్యాయ నమః ఓం పార్వతీ ప్రియనందనాయ నమః ఓం గంగాసదాయ నమః ఓం సరోద్భూతాయ నమః ఓం ఆహూతాయ నమః ఓం పాపకాత్మజాయ నమః ఓం జృంభాయ నమః ఓం విజృంభాయ నమః ఓం ఉజృంభాయ నమః ఓం ఓం ఏకవర్ణాయ కమలాసన సంస్థుతాయ నమః ఓం ఏకవర్ణాయ నమః ఓం ద్వివర్ణాయ నమః ఓం త్రివర్ణాయ నమః ఓం సుమనోహరాయ నమః ఓం చతుర్వర్ణాయ నమః ఓం పంచవర్ణాయ నమః ఓం ప్రజాపతదే నమః ఓం అగస్పతదే నమః ఓం అగ్నిగర్భాయ నమః ఓం సమీగర్భాయ నమః వృష్వరేతసే నమః సురారిగ్నే నమః హరిద్వర్ణాయ నమః ఓం సుభగరాయ నమః వాసవాయ నమః వడువేషప్రదే నమః ఓం పూష్ణే నమః గభస్తినే నమః గహనాయ నమః ఓం చంద్రవర్ణాయ నమః ఓం కళాధరాయ నమః మాయాధరాయ నమః మహామాజనే నమః ఓం కైవల్యాయ నమః ఓం శంకరాత్మజాయ నమః ఓం విశ్వజోనదే నమః ఓం మమేయాత్మనే నమః తేజోనిదదే నమః ఓం అనామజాయ నమః పరమేటనే నమః పరబ్రహ్మణే నమః వేదగర్భాయ నమః ఓం విరాట్ సుధాయ నమః పులిందకన్యా భర్త్రే నమః ఓం మహా సారస్వత ప్రదాతాయ నమః శ్రదాకిరదాత్రే నమః చోరగ్నాయ నమః రోగనాథనాయ నమః ఓం అనంతమూర్తదే నమః ఓం ఆనందాయ నమః శకండీకృతకేతనాయ నమః ఓం డంభాయ నమః ఓం పరమడంభాయ నమః మహాడంభాయ నమః వృషాగపజే నమః ఓం కారణోద్పాదదేహాయ నమః ఓం కారణాధీత విగ్రహాయ నమః ఓం అనీశ్వరాయ నమః అమృతాయ నమః ప్రాణాయ నమః ప్రాణాయామ పరాజనాయ నమః ఓం వీరహంద్రే విరుద్ధంద్రే నమః వీరగ్నాయ నమః రక్తాయ నమః ఓం మగతే నమః ఓం శ్యామాయ నమః మహదే నమః సుబ్రహ్మణ్యాయ నమః గుహా ప్రీతాయ నమః ఓం బ్రహ్మణ్యాయ నమః బ్రాహ్మణ ప్రియాయ నమః వంశవృత్తిగ్రహాయ నమః ఓం వేదవేద్యాయ నమః అక్షయఫలప్రదాయ నమః ఓం శివ సుబ్రహ్మణ్య స్వామినే నమః ఓం హోం ఈశానమూర్తాయ జగద్భువే నమః.
తత్పురుడవక్త్రాయ తద్భువే నమః
ఓం సుం అఘోర హృదయాయ విశ్వభువే నమః.
ఓం శ్రీం వామదేవ గుహ్యాయ రుద్రభువే నమః.
ఓం హం సద్యోజాతమూర్తయే బ్రహ్మభువే నమః.
ఓం సాం సర్వవక్త్రభువోద్భువే నమః.
ఓం సాం హృదయాయ సేనాపతదే నమః.
ఓం సాం శిరసే సురాధిరాజ నమః.
ఓం హం శిఖాజారసోనవే నమః. ఓం కవచాయ సురాకృతాయ నమః. ఓం సౌం నేత్రేభ్య సుబ్రహ్మణ్యాయ నమః. ఓం సహస్రాయ కుమారాయ నమః. వనవల్లి గజవల్లి సమేతాభ్యాం షణ్ముఖ శివసుబ్రహ్మణ్య స్వామినే నమో నమః. అష్టోత్తర శతనామార్చన సంహితార్చనాన్ సమర్పయామి.
అమ్మా భక్తులందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి ఆ షణ్ముఖునికి 6 మార్లు గట్టిగా మనం నామం చెబుదాం. అందరూ చెప్పండి, ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
గట్టిగా ముక్తకంఠంతో గట్టిగా చెప్పండి. ఓం సుబ్రహ్మణ్యాయ నమః. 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 సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి హరోం హర, హరోం హర. వట్రివేల్ మురుగనికి హరోం హర. శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పార్చన పూజాం అష్టోత్తర శతనామార్చనం సమర్పయామి. ధూపం ధూరచదూర్వదూర్వంతం ధూర్వతం యోస్మాన్ ధూరతం ధూర్వయం వయం ధూర్వామస్తో దేవానామసే వనస్పత్యుద్భవైర్దివ్యై నానాగంధ సంయుతః ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. దశాంకసహిత ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం సమర్పయామి. వ్రతఫల నివేదనం సమర్పయామి. అధ నీరాజనం. రెండు చేతులు పైకెత్తి కరతా.